Kadapa జిల్లా కొండాపురం మండలం దత్తాపురం గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలతో పులివెందుల తెదేపా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. దత్తాపురం గ్రామానికి చేరుకున్న రవికి మనసంతా పేలుళ్లతో ఘనస్వాగతం పలికారు. తదనంతరం గ్రామంలోని పలు నాయకులు కార్యకర్తలతో ముచ్చటించారు. వచ్చే సార్వత్రిక ఎన్నికలలో రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి రాబోతుందని, ఇక్కడ కూడా భూపేష్ రెడ్డిని గెలిపించాలని కోరారు. టీడీపీ అధికారంలోకి రాగానే చంద్రబాబు గారితో మాట్లాడి ముంపు వాసుల సమస్యలకు శాశ్వత పరిష్కారాన్ని చూపుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాధవరెడ్డి, బాలనాగిరెడ్డి, జనార్దన్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, వినయ్, రామ్మోహన్, ఆది నారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
టూ ఎక్స్ తీసుకో అంతే కదా జూమ్. కొద్ది నిమిషం ఉండు, నేను చెప్తాను. వెనక్కి ఉండు కొద్దిగా, నేను చెప్తాను కదా నీకు. వెనక్కి ఉండు, వెనక్కి ఉండు. ఇల్లు ఎక్కడ ఇల్లు?